It's okay.
హ్మ్.
ఇది మనం దానికన్నా మనం చేయలేం.
రైట్. అంటే గత ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డితో ఉన్న సోదరి వైఎస్ షర్మిల ఇప్పుడు ఆమె కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా ఆమె పోటీ చేస్తున్నారు. బ్రదర్ పైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన ఏ స్థాయిలో మాట్లాడుతున్నారు మనం చూసాం. దా దానిపై ఏమంటారు?
ఇప్పుడు ఏంటంటే
ఈ విపక్షాలు చేస్తున్న ఆరోపణలను ఆమె ఇంకొంచెం డోసు పెంచి మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఎన్టీ రామారావుని అన్పాపులర్ చేయటానికి the great Chandrababu Naidu వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ బాగు చేసుకున్నాడు ఏదో తాయిలం పెట్టి.
హ్మ్. హ్మ్.
అయితే N T Rama Rao great father, great politician, honest fellow, అలాంటి వాణ్ణి ఇతను వెన్నుపోటు పొడుస్తుంటే చెప్పుతో కొట్టినా కానీ వాళ్ళందరూ కూడా ఎందుకు ఫాదర్కి ఎగనెస్ట్ అయ్యారు కొడుకులు, కూతుళ్ళు ఎందుకు ఎగనెస్ట్ అయ్యారు, కోడళ్ళు ఎందుకు ఎగనెస్ట్ అయ్యారు, అల్లుళ్ళు ఎందుకు ఎగనెస్ట్ అయ్యారు?
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
మీరు చెప్పండి, ఆన్సర్ ఉంటుందేమో.
హ్మ్.
ఆశ, ఆశ.
హ్మ్.
దగ్గుబాటి గారు నేను ముఖ్యమంత్రి అవుతా, నువ్వు డిప్యూటీ ముఖ్యమంత్రి ఇస్తానని చెప్పాడు చంద్రబాబు.
హ్మ్.
ఈయన నమ్మాడు, పురంధేశ్వరి గారు కూడా నమ్మేశారు, మా ఆయనకి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అవుతాడు కదా అని.
హ్మ్. ఓకే.
రామారావుని రామారావు కుటుంబ సభ్యులు మొత్తం వ్యతిరేకించి వాళ్ళు విమర్శించారంటే there is the matter.
హ్మ్. హ్మ్.
ఇవి పాలిటిక్స్లో ఎథిక్స్ లేవు, కొంతమందిలో ఎథిక్స్ ఉండవు, విలువలు ఉండవు, అవే మానవత్వాలు ఉండవు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఫాదర్ ముఖ్యమా, నిన్నగా మొన్న వచ్చినాడు ఒక బావ ముఖ్యమా, ఒక మరిది ముఖ్యమా?
హ్మ్.
అదే ఈ పార్టీ పెట్టింది మా నాన్న కదా, మా బావతో కలిపి పెట్టలేదు కదా, మా బావ ఎక్కడో కాంగ్రెస్లో ఓడిపోయాడు కదా, అతనే గోడ దూకి మా నాన్న కాళ్ళ పట్టుకొని ఇప్పుడు మా నాన్నే బయటికి నెడుతున్నాడా రాస్కెల్ అని అంటారనుకున్నా నేను.
హ్మ్. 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 ఓకే. ఓకే. హ్మ్.
అంత గొప్ప ఫాదర్, అంత గొప్ప సన్సు, అంత గొప్ప కూతుళ్ళు అనుకున్నా.
హ్మ్. హ్మ్.
కానీ ఏమైంది? జస్ట్ లైక్ షర్మిల, ఏది వాళ్ళు కూడా రామారావును తిట్టారు, ఏది వెన్నుపోటు పొడిచిన వాడే మంచోడు అన్నారు, చెప్పు కొట్టినా చంద్రబాబే మంచోడు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు కొత్తగా ఆశ్చర్యం ఏమి లేదు ఇది.
ఓకే.
వాళ్ళనే రామారావు కొడుకుల్ని, రామారావు కోడల్ని వాళ్ళనే తీసి పక్కన పడేసినోడు
హ్మ్.
షర్మిలను పక్కన పడేయలేడా చంద్రబాబు నాయుడు?
ఓకే.
ఏమని చెప్తాడు? చెప్పుంటాడు, అమ్మా నేను రామారావునే చంపా, నేను రామారావునే చెప్పుతో కొట్టా, అట్టా నిన్ను కూడా నేర్పుతా, అట్లా మీ మీ అన్నను కూడా ఎలాగ చేసి నిన్ను ముఖ్యమంత్రి చేస్తా అని ఉంటాడు.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
తిడతా ఉంది ఆ మహాతల్లి.
హ్మ్.
మనం ఏం చేయగలం దీనికి?
ఓకే.
అదే ఏ తప్పు చేశాడని, ఏం తప్పు చేశాడు?
అంటే సొంత చెల్లి వచ్చి మాట్లాడుతుంది, దాని ఇంపాక్ట్ ఉంటుంది పోలింగ్ పైన అంటున్నారు.
ఏమండి,
హ్మ్.
చాలామంది ఇందిరాగాంధీ కుటుంబం నుంచి బయటికి వెళ్ళిపోయారు.
అవును.
ఇందిరాగాంధీ ప్రధానమంత్రి కాకుండా పోలే. అలాగే కరుణానిధి కుటుంబంలో డిఎంకే పార్టీ చాలామంది కూడా అలిగి వెళ్ళిపోయారు. ఒక కొడుకే వెళ్ళిపోయాడు, స్టాలిన్కి ఎగనిస్ట్గా పెట్టాడు, ఎగనిస్ట్గా చేశాడు, తిట్టించాడు తిట్టించాడు తిట్టించాడు.
అలగిరి.
మదురైలో ఉండి అతను మదురై మదురైలో ఉంటాడు. కానీ ఏమన్నాడు? ప్రజలే ప్రజలే ఉన్నారు, స్టాలినే ముఖ్యమంత్రి అన్నారు. There ends the matter.
Okay.
ప్రజలనే వాళ్ళు అన్నీ వాళ్ళకి తెలుసు. సడన్గా వచ్చి ఎందుకు అమ్మలక్కలు తిడుతుంది? ఇప్పుడు ఇంతకుముందు తెలంగాణలో ఉంది కదా, ఎన్నెన్నో ప్రమాణాలు చేసింది కదా, ఒక మట్టి తీసుకుంది కదా, పాలేరు అంటే విజిల్ చేశారు, మట్టి ఎలా పెట్టింది? ఎన్టీ రామారావు బొబ్బిలి పుల్లో పెట్టినట్టుగా రామారావు పెట్టి ఈ దేశం మీద, ఈ బిడ్డ మీద, ఈ గడ్డ మీద అని ప్రమాణం చేస్తుంటాడు. ఆవిడంటే ఈ గడ్డ మీద ఇక్కడి నుంచి నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను, నేను ముఖ్యమంత్రి అవుతా అన్నావు కదా.
అవును.
అక్కడ జనాలు పాప తెలంగాణ బిడ్డలు నమ్మారు కదా, పాదయాత్ర కొంతమంది చేశావు కదా. ఉన్న కాంగ్రెస్లో ఉండి కాంగ్రెస్ ఇప్పుడు ఉన్న ముందు revanth reddy గారిని విమర్శించావు, అలాగే kcr గారిని, అలా కేటీఆర్ గారిని, అలాగే తెలంగాణ నాయకుల్ని, మంత్రులు కూడా విమర్శించావు. ఎట్ట తిట్టావు? ఆ లెవెల్లో తిట్టావు. అంటే ఏంది? ఇదొక వన్ వే స్ట్రాటజీ. నేను ఎంత తొందరగా తిడితే అంత తొందరగా పాప.